పాల్గం దాడితో భారత్ పుట్టెడు దుఃఖంతో మునిగిపోయిందని హిందువు ముస్లిం అని అడిగి మరీ చంపేసిన విధానం చాలా దారుణమని డిప్యూటీ పవన్ కళ్యాణ్ అన్నారు ఆపరేషన్ సింధూర్ స్పందించిన ఆయన బుధవారం మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఉగ్రవాద స్థావరాలపై భారత్ దాడిని స్వాగతిస్తున్నట్లు చెప్పారు కిలోమీటర్ల నుంచి లోపల వరకు సైన్యం మిలిటరీ దాడి చేయకుండా అక్కడున్న సివిలియన్ క్యాజువాలిటీస్ లేకుండా కేవలం ఎవరైతే ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి ముఖ్యంగా ఈ మూడు సంస్థల మీద ప్రత్యేకించి దాడులు జరపడం వాటిని విధ్వంసం వాటిని ధ్వంసం చేయడం నిజంగా ఇది భారతదేశం ప్రతి ఒక్కరూ హర్షించదగ్గ విషయం ఎందుకంటే నైంటీస్ నుంచి కూడా కశ్మీర్ అనేది ఇట్స్ ఏ మనకి ఎప్పటి నుంచే ఇది కాశ్మీర్ ఇస్ అ ఇంటిగ్రల్ పార్ట్ ఆఫ్ అవర్ నేషన్ అస్ అన్డినైబుల్ ఫ్యాక్ట్ అది కానీ ప్రత్యేకించి ఈ ఉగ్రవాద మూకలు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద మూకలు ఇది తొంభైలో ఒకటి ఇలాగే కశ్మీరీ హిందూస్ని చంపే కశ్మీరీ పండిట్స్ని చంపేశారు ఇట్లాగే చంపేసి కొంతమంది గతంలో కూడా చంపేస్తే అలాగే వాళ్ళని వాళ్ళని అంత్యక్రియలు చేయడానికి వాళ్ళని శ్మశాన దిగ్గర తీసుకెళ్తే అక్కడ కూడా మిగతా కొంతమంది హిందువులు చంపిస్తారు సో హిందువుల మీద దాడి అనేది ఇది అనాదిగా జరుగుతూనే ఉంది కానీ ఐ థింక్ ఇట్ ఇస్ అ రైట్ టైం టు టేక్ అ డెసిసివన్ బోల్డ్ యాక్షన్ ఇట్స్ ఎ కమెండబుల్ జాబ్ డన్ బై అవర్ ఆర్మీ పర్సనల్ అండ్ డిఫెన్స్ పర్సనల్ అండ్ వీ హ్యావ్ టు అప్రిషియేట్ దెమ్ వీ హ్యావ్ టు అప్రిషియేట్ దెమ్ విల్ స్టాండ్ బై దెమ్ అండ్ ద లీడర్షిప్ ఆఫ్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ మోదీజీ స్టాండ్ బై యూ సర్ వాట్ ఎవర్ యువ్ టేకన్ డెసిషన్ బోల్డ్ ఆక్షన్ బోల్డ్ డెసిషన్ స్టాండ్ బై యూ హత్ యూ ఇది అట్ ద సేమ్ టైమ్ ప్రత్యేకించి టైమ్ ఆఫ్ వార్ నాట్ ఫుల్ బ్లౌన్ వార్ బట్ ఇట్స్ అ ప్రట్రాక్టెడ్ వార్ విచ్ విల్ కంటిన్యూ ఫర్ అలాంగ్ టైమ్ which will continue for a long time. And Pakistan should be taught a tough lesson because they are the ones who are harboring these terrorists no matter where a bomb blast happens, including in Hyderabad, including in Lumbini Park few a decade plus back in Gokul chart, this has become a menace. I think under the, under the new leadership of Modi Ji ద టఫ్ లీడర్షిప్ ఆఫ్ మోడీజీ సెంట్రల్ గవర్నమెంట్ విల్ టేక్ డెసెసివ్ యాక్షన్ ఆన్ ఎనీ కైండ్ ఆఫ్ టెర్రరిజండ్ ఎనీ కైండ్ ఆఫ్ టెర్రరిజం యాక్ట్ ఎట్ ద సేమ్ టైమ్ ఐ అపీల్ టు ఆల్ ద పీపుల్ ఆఫ్ అనేషన్ యాజ్ అ సివిలియన్ పర్సన్ మ్యాన్ మిలిటరీ ఈస్ వేసింగ్ అ వార్ వాట్ వీ హ్యావ్ టు డూ అంటే మిలిటరీ యుద్ధం చేస్తున్నప్పుడు మనం ఏం చేయగలం అని అనుకున్నప్పుడు ప్రతి సివిలియన్ కూడా ఇన్క్లూడింగ్ ఆల్ ద సివిలియన్స్ ఆఫ్ అ నేషన్ వీ హ్యావ్ అ రోల్ టు ప్లే మేక్ ష్యూర్ ఎనీ కైండ్ ఆఫ్ యాంటీ నేషనల్ రిటారిక్ Happens on social in, uh, on social media. Make sure you give a counter attack. Make sure they'll be brought to justice. Make sure you'll be conveyed to the relevant uh, cyber crime departments. And also, please make sure we'll file cases on them. And also, I have conveyed to our DGP also today morning. Anybody from the state of Andhra Pradesh, anyone who goes anti-national and who goes against this war, will be booked under very severe cases and they have to be reminded they belong any kind of attack on a nation from outside or within nation will be taken quite seriously. This, they have to take this into consideration and they have to, especially celebrities, especially who think their social media influences don't comment about army. You don't know the ABC of the India how to safeguard the borders of this nation. You never know. So as, this as the dogs are barking right now simply don't bark on social media anything about internation please don't bark on social media without having any understanding about national security so this is what i appeal to all the social media influencers stern action will be taken in against you please this is what our uh, request to you all and also in this time of tough, in these tough times we stand by honorable prime minister morge and the bjp led nda government and we'll stand by and we will be with you no matter how long it takes till the last terrorist is wiped out from this country thank you thank you kaangrega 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 main monna maatladu oka statement chesaru pakistan ku anukoolanga maatladana nayakulu avurunna deshadu vaalu vaikari march kovali velli povalani statement chesaru daniki congress party nayakulu mee paina daari chestunnaru mp నేను మొత్తం అంటే లెట్ మీ టెలి లెట్ మీ గివ్ మై స్టేట్మెంట్ వెరీ క్లియర్ వెన్ ఐ సో వెన్ ఐ గివ్ అ స్టేట్మెంట్ ఐఎమ్ కాన్షియస్ నేను మనం మీరు చెప్పినప్పుడు ఒకటి నేను చాలా ఆలోచించి చెప్పాను అదేంటంటే నేను కొద్ది మంది కాంగ్రెస్ నాయకులనే చెప్పాను అందరూ కాంగ్రెస్ నాయకులని చెప్పారు బికాజ్ ఐ చూస్ మై వర్డ్స్ కేర్ఫుల్లీ బికాజ్ ఐ నో దట్ ఐమ్ అకౌంటబుల్ ఫర్ మై వర్డ్స్ అందుకని నేను ప్రత్యేకించి కొద్దిమంది రాజా కాంగ్రెస్ నాయకుల మాటలు విన్నాను నేను మీడియాలో చూశాను అది రిపీటెడ్గా జరుగుతున్నాను అలాగే చాలామంది ఇట్లాంటి టైమ్స్లో ప్రభుత్వానికి మనం అండగా నిలబడాలి కానీ ఇదే ప్రత్యేకించి అది ఒక భారతీయ జనతా పార్టీయో లేదంటే ఒక ఎన్డీఏ కూటమి చేస్తున్న యుద్ధం కాదు అంటే దేశం చేస్తున్న యుద్ధం ఇది ఇలాంటి సమయంలో కూర్చొని మీరు పాకిస్తాన్కి ప్రోత్సాహంగా ప్రోత్సాహకరంగా మాట్లాడి లేదంటే ఇక్కడ కూర్చోబెట్టి నదీ జలాలను ఆపండి ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడదని ఉద్దేశంతో చెప్పాను తప్ప

100 to 200 kilometers, that's what uh, it, went, that it went into. Only It targeted only terrorist camps like J. Or the the uh, and other two, two other organizations. I mean, that's it. Apart from, I, I think it's a very uh, tough uh, operation without hurting the civilians.